హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక విషయం, బాధాకరమైన విషయము మీతో పంచుకుంటా. ఇప్పుడే డీజీపీ సారు సజ్జనార్ సార్ స్టేటస్ చూసిన తర్వాత నాకు ఒక విషయం మీతో పంచుకోవాలని ఒక వీడియో చేస్తున్నా. దయచేసి లాస్ట్ వరకు మీరు చూడండి. ఆన్లైన్ బెట్టింగ్ మహమ్మారి అనర్థాలకు నలుగురికి, అంటే దాని గురించి వివరణ, నలుగురికి అవగాహన కల్పించే సందీప్ కుమార్ కానిస్టేబుల్ సంగారెడ్డిలో ఒక నలుగురికి బుద్ధి చెప్పేవాడు, నలుగురికి అవగాహన కల్పించే వ్యక్తే ఈరోజు వార్తలలో ఎక్కడం చాలా బాధాకరం. ఎందుకంటే బెట్టింగు చాలా బాధాకరం, ఎంత ప్రమాదకరమో ఈ పోస్ట్ చూసిన తర్వాత, ఈ వీడియో చూసిన తర్వాత మీరే అర్థం చేసుకోండి. ఆయన అప్పుల పాలై బెట్టింగ్లు ఆడి, ఇష్టం వచ్చినట్టు బెట్టింగ్లు ఆడి నాశనం చేసుకున్నాడు. ఆన్లైన్ బెట్టింగ్లతో అప్పులు ఎక్కువైపోయినాయి. తుపాకీతో కాల్చుకొని బలన్మరణం, కానిస్టేబుల్ చనిపోయిండు. అయితే మీరు దీని విషయంలో మీరేం తెలుసుకోవాలంటే, మీరు రాత్రి రాత్రి గొప్పలు అవుదామని, లేకుంటే చాలా ఉన్నతమైన వ్యక్తులుగా, అందరికంటే బెస్ట్గా, సేఫ్గా, అందరికంటే బాగుండాలి అనే ఒక పనికిరాని ఆలోచన మీరు చేయకండి. మిమ్మల్ని బాగా నాశనం చేసేది ఈ బెట్టింగ్ యాప్. అందుకోసమే మీరు బెట్టింగ్ల జోలికి పోకండి. బెట్టింగ్ చాలా జీవితంలో కష్టాలు, సుఖాలు, జీవితంలో ఒడిదుడుగులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఆత్మహత్య, ఈ సమస్యలకన్నీ ఆత్మహత్య ఒకటే పరిష్కారం అని అనుకోకండి. ఎందుకంటే చాలా బాధేస్తున్నది ఈ విషయం చూస్తే. కష్ట సమయంలో ధైర్యం తెచ్చుకొని ముందుకు సాగాలే తప్ప చనిపోవడానికి ఆలోచన మదిలో రావద్దు, ఇక్కడ రావద్దు, మీరు చనిపోవాలా అనే ఆలోచన రానివ్వకండి. ఇప్పుడు నార్మల్ స్టూడెంట్, నార్మల్ వ్యక్తి, నార్మల్ యువత అయితే ఏం కాదు, కానీ అవగాహన కల్పించే వాళ్ళే ఇలా బలి కావడం చాలా బాధాకరం. అందుకోసమే ఈ DGP sir, Sajjanar sir status చూసిన తర్వాత ఈ వీడియో చేయాలని, నాకు చాలా మిమ్మల్ని సేఫ్గా ఉంచాలని, ఒక నలుగురన్నా బాగు ఉంటారని నేను ఆశిస్తున్నాను. దయచేసి మీరు ఈ వీడియో మీరు తప్పకుండా మీరు షేర్ చేయండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మిమ్మల్ని సపోర్ట్ చేస్తా, మీకు ప్రతిదీ అప్డేట్ చేస్తా. చాలా జాగ్రత్తగా ఉండండి. ఆన్లైన్ గేమ్లను మీరు ఏం వాడకండి. క్రైమ్ విషయంలో మీతో పంచుకుంటా, ఈ డ్రగ్స్ మీద మిమ్మల్ని మీకు పంచుకుంటా.
ప్రతిదీ మీతో పంచుకొని ముందుకు మీరు వెళ్ళాలి. మిమ్మల్ని సేఫ్గా ఉంచడమే నా యొక్క బాధ్యతగా నేను భావిస్తున్నాను. నేను ఆన్లైన్ విషయంలో కానీ, డ్రగ్స్ మీద కానీ, ఈ బెట్టింగ్ మీద కానీ మిమ్మల్ని ప్రతిరోజు కంట్రోల్లో ఉంచాలని, మిమ్మల్ని జీవితంలో గెలవాలి, మీరు చరిత్రలో నిలవాలనే ఒక తపనతో మేము ముందుకు ఈ వీడియోలు తీసుకొస్తున్నా. దయచేసి మీరు బెట్టింగ్ల జోలికి వెళ్ళకండి, మీరు అది ఆడకండి, బలన మరణం పొందకండి. మీ తల్లిదండ్రులు, మీ భవిష్యత్తు, ఈయనకు పెద్ద వయసేం కాదు, 23 సంవత్సరాల వయసు ఉన్న ఒక యువత. మీరు దయచేసి యువతని నాశనం చేస్తున్న ఈ బెట్టింగ్ యాప్ జోలికి వెళ్ళొద్దని నేను ప్రాధేయపడుతున్నా, మీకు దండం పెడుతున్నా. దయచేసి మీరు మీ కుటుంబాన్ని ఆలోచన చేసి మీరు జ్ఞానంతో ముందుకెళ్ళాలని, కుటుంబాన్ని అర్థం చేసుకొని మీ తల్లిదండ్రులని అర్థం చేసుకొని ముందుకు సాగాలని ఆశిస్తూ జై హింద్, జై భారత్, వందే మాతరం. Thank you.